హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, రేపు అయితే 3 పీస్ సెట్ వీడియో అయితే పెడుతున్నానండి. ఎవరు మిస్ అవ్వద్దు. చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే పెడుతున్నాను. ఎందుకు ఈ రేటు పెడుతున్నామంటే సిస్టర్, ఆ రేటు చెప్తాను, దానికి ముందు ఎందుకు పెడుతున్నానో చెప్తాను. ఎందుకంటే మంది 25,000 సబ్స్క్రైబర్స్కి ఒక 200 నెంబర్స్ అయితే తక్కువగా ఉన్నారండి. ఆ 200 నెంబర్స్ని కూడా త్వరగా పెంచాలని చెప్పేసి ఈ రేట్లు అయితే పెడుతున్నాము. కాస్ట్ ఎంత అనుకున్నారు? జస్ట్ 850 రూపాయలు మాత్రమేనండి. చూసారా ఎంత బాగున్నాయి అసలు, చాలా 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 బాగున్నాయండి. మంచి హెవీ క్వాలిటీ అనమాట ఇవి వచ్చేసి. ఎవ్వరు మిస్ అవ్వద్దు సిస్టర్, వీడియో అయితే ఎవరు మిస్ అవ్వద్దండి. జస్ట్ 850 రూపాయలు మాత్రమే. కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది సిస్టర్. ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి వీడియో షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఎందుకంటే 25,000 సబ్స్క్రైబర్స్ దాటిన తర్వాత ఇంకా సూపర్ ఆఫర్స్ అయితే ఇస్తానండి. వీటిల్లో వచ్చేసి 700 రూపీస్ కూడా ఉన్నాయండి, 700 రూపాయలు కూడా ఉన్నాయి, 850 రూపాయలు కూడా ఉన్నాయి. వీటిలలో ఎం నుంచి XXL వరకు అయితే ఉన్నాయండి. కొన్ని కాంబోస్ కూడా ఉన్నాయి. వీడియో అయితే ఎవరు మిస్ అవ్వద్దు. కలెక్షన్ చాలా బాగుంది. రేపు 11ంటికి అయితే వీడియో అప్లోడ్ చేస్తానండి. 3 piece set, heavy quality, cost only 850 రూపాయలు అండ్ షిప్పింగ్ ఉంటుందండి. ఒకటి తీసుకుంటే 50 రూపీస్, 2 తీసుకుంటే 70, 3 తీసుకుంటే 100 పడుతుందండి. ఎందుకు 100 పడుతుందంటే దీనికి వచ్చేసి పాయింట్, చున్నీ, టాప్ వస్తుందండి. వెయిట్ ఎక్కువగా ఉన్నాయి, బాగా వెయిట్ చూసాము, చాలా వెయిట్ ఎక్కువగా ఉన్నాయి. అందుకని 3 పీస్కి వచ్చి ఈజీగా 100 రూపీస్ అయితే అవుతుందండి. 1 పీస్ తీసుకుంటే 50, 2 తీసుకుంటే 70. క్వాలిటీ చాలా హెవీగా ఉన్నాయి చూసారా. ఇదంతా హ్యాండ్ వర్క్ అండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. వీడియో అయితే ఎవరు మిస్ అవ్వద్దు. ఎం నుంచి XXL వరకు అయితే ఉన్నాయండి. కాస్ట్ ఓన్లీ 850 రూపాయలు మాత్రమే. స్టాక్ అయితే చాలా లిమిటెడ్గా ఉంది. వీడియో చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తూ ఉంటాం సిస్టర్. 25 అయిన తర్వాత మట్టుకి ఇంకా సూపర్ ఆఫర్స్ అయితే ఇస్తాను. రేపు అయితే మట్టుకి వీడియో త్వరగా చూడండి, చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ప్రతిదీ మెజర్మెంట్ చూసే బుక్ చేసుకోండి. రాంగ్ మెజర్మెంట్ బుక్ చేసుకొని అమౌంట్ అనేది వేస్ట్ చేసుకోవద్దు. Okay sister, bye, take care.